Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. నైన్త్ క్లాస్ లెసన్లో మహిళా రక్షణ చట్టాలు లెసన్ ఇంపార్టెంట్ బిట్స్. అక్రమ రవాణా నిరోధక చట్టం 1956, అక్రమ రవాణా నిషేధ చట్టం 1956 సవరణ 2006, వరకట్న నిషేధ చట్టం 1961, గృహ హింస నుండి రక్షణ పొందే చట్టం 2005, బాల్య వివాహ నిషేధ చట్టం 2006, బాల నేరస్తుల న్యాయ చట్టం జువైనల్ జస్టిస్ యాక్ట్ JJA 2015, బాలల లైంగిక వేధింపుల నిరోధక చట్టం POCSO act 2012, బాల కార్మికుల నిషేధం మరియు క్రమబద్ధీకరణ సవరణ చట్టం 2016, అత్యాచారం లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2013, వరకట్న నిషేధ చట్టం 1961, లోక్ అదాలత్ 1976, ఐక్యరాజ్య సమితి రూపొందించిన బాలల హక్కుల అంతర్జాతీయ ఒడంబడిక 1989. ఉచిత న్యాయ సహాయం పొందడానికి అర్హులు 50,000 కంటే తక్కువ సంవత్సరిక ఆదాయం. బాలల హక్కుల అంతర్జాతీయ ఒడంబడికపై సంతకం చేసిన దేశాలు 191. అత్యాచార నియంత్రణకు నియమించబడిన కమిషన్ జస్టిస్ JS Varma. అత్యాచారం లైంగిక వేధింపులకు కనీస శిక్ష 20 సంవత్సరాలు. ఉచిత న్యాయ సహాయాన్ని అందించడాన్ని ఈ పేరుతో పిలుస్తారు, లోక్ అదాలత్. అత్యాచార నియంత్రణకు రాష్ట్రపతి డ్యాష్ సంవత్సరంలో ఆర్డినెన్స్ జారీ చేశారు? 2013. బాల్య వివాహాల నిరోధానికి జిల్లా స్థాయిలో కలెక్టర్ లాగే డివిజన్ స్థాయిలో RDO. కుటుంబ పోషణకై బాల కార్మికులుగా మారడానికి ప్రధాన కారణం బాల్య వివాహాలు. స్త్రీ ధనాన్ని వాడుకోవడం అనేది ఈ రకమైన అత్యాచారం, ఆర్థిక అత్యాచారం. అక్రమ రవాణా నుంచి కాపాడిన తర్వాత వారికి వైద్య పరీక్షలు నిర్వహించి డాష్ ముందు హాజరుపరచాలి? మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. బీజింగ్ ఒప్పందం కార్యాచరణ నివేదిక ప్రకారం డాష్ పురుషుల కంటే స్త్రీలు తక్కువగా ఉండడానికి కారణం స్త్రీలపై జరిగే హింస. పోలీసుల వారంటో లేకుండా ఈ నేరం పరిశోధించవచ్చు, అక్రమ రవాణా. అంతర్జాతీయ బాలల హక్కుల ఒడంబడికను రూపొందించినది UNO.
బాల్య వివాహాల నిరోధానికి గ్రామ పంచాయతీ స్థాయి అధికారి పంచాయతీ కార్యదర్శి. భారత రాజ్యాంగం డాష్ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలకు న్యాయ సహాయాన్ని అందించేలా లోక్ అదాలత్ను ఏర్పరిచినది? 39A article ప్రకారం. ఇక్కడ లోక్ అదాలత్ నుండి క్వశ్చన్ ఇచ్చారు ఫ్రెండ్స్. 5th Jan morning షిఫ్ట్లో అక్కడ సరికానిది అడిగారు. ఇక్కడ నేను సరైన ఇచ్చాను. ఇక్కడ ఇవి గుర్తుపెట్టుకుంటే మనము సరికానిదే పెట్టగలుగుతాము ఆన్సర్. ఫస్ట్, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు చెందినవారు. 2, మానవ అక్రమ రవాణా బాధితులు, యాచకులు, స్త్రీలు, పిల్లలు, మతిస్థిమితం లేనివారు, అవిటివారు. 3, ప్రకృతి వైపరీత్యాల బాధ్యతలు, వ్యవసాయ పారిశ్రామిక కార్మికులు, గృహ హింస, కుల వైషమ్యాల బాధితులు. 4, 50,000 కంటే తక్కువ సంవత్సర ఆదాయం కలవారు. సాంఘిక మతపరమైన వ్యభిచారంనకు ఉదాహరణ జోగిని. వరకట్న నిషేధ చట్టం ఉల్లంఘించిన వారికి విధించే శిక్ష 5 సంవత్సరాల జైలు, 15,000 జరిమానా. బాల్య వివాహం చేసుకుంటే పురుషునికి విధించే శిక్ష 2 సంవత్సరాల జైలు, 1 లక్ష జరిమానా. మన సమాజంలో బాలులు, మహిళల డాష్ ఏదో ఒక రూపంలో జరుగుచున్నది హక్కుల ఉల్లంఘన. సంచార న్యాయస్థానం, ప్రజా న్యాయస్థానం అని పిలువబడే న్యాయస్థానం లోక్ అదాలత్. దెబ్బలు కొట్టే మగవారిలో డాష్ శాతం మంది అసలు తాగరని గణాంకాలు చెబుతున్నాయి. 40%. ప్రజా న్యాయస్థానం ప్రకారం కోర్టు ఖర్చులు డాష్ భరిస్తుంది? ప్రభుత్వం. బాల్య వివాహాలను ఆపడానికి toll free number Bhumika help line 1800 425 2908. నమ్మదగిన సమాచారం కోర్టు తనంతట తానే డ్యాష్ కేసుగా స్వీకరించి బాల్య వివాహాన్ని జరిపించిన వారికి శిక్ష విధిస్తుంది. సుమోటో. ఇది 2 జనవరి ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చింది. ఇది కూడా ఇంపార్టెంట్ అండ్ రివిజన్ బిట్. 2024లో అడిగిన టెట్లో లైంగిక వేధింపుల గురించి అడిగారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ పాయింట్స్ రాశాను. లైంగిక వేధింపులు, అత్యాచారం. 1, ఇటీవల మన దేశంలో లైంగిక వేధింపుల నిరోధానికి, లైంగిక అత్యాచార నియంత్రణకు జస్టిస్ వర్మ అధ్యక్షతన ఒక కమిటీని కేంద్ర ప్రభుత్వం నియమించింది. 2, ఈ కమిటీ సూచించిన అంశాల ప్రాతిపదికన భారత రాష్ట్రపతి 2 ఫిబ్రవరి 2013న ఆర్డినెన్స్ జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ స్థానంలో క్రిమినల్ న్యాయ సవరణ చట్టం 2013 అంటే నిర్భయ చట్టంను ఆమోదించింది.
ఫోర్త్ వన్, ఈ చట్టం ఏప్రిల్ 3, 2013 నుండి అమల్లోకి వచ్చింది. ఈ చట్టంలోని ముఖ్యాంశాలు: కనీసం 20 సంవత్సరాల జైలు శిక్ష, బాధితుల నుండి ఫిర్యాదులు తీసుకోవడానికి మహిళా పోలీసుల నియామకం, బాధితులు వ్యక్తిగతంగా పోలీసు అధికారుల ముందు ఉపస్థితి భౌతికంగా కావలసిన అవసరం లేదు. ఉపస్థితి అంటే హాజరు. మహిళలపై యాసిడ్ దాడి సందర్భంలో జరిగిన పెనుగులాటలో దాడి చేసిన వారు మరణించిన మహిళకు ఎలాంటి శిక్ష లేదు. ఫిర్యాదు విచారణ సందర్భంగా బాధితుల కోరిక మేరకు వీడియో చిత్రీకరణకు అవకాశం కల్పించబడింది. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్. ఐక్యరాజ్య సమితి 1989లో రూపొందించిన బాలల హక్కులవి ముఖ్యమైనవి. ప్రస్తుతం జరుగుతున్న టెట్ పరీక్షల్లో తరచూ అడుగుతున్నారు. సెకండ్ జాన్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో అడిగినవి ఇవి. ఇక్కడ కూడా కొన్ని పాయింట్స్ ఇచ్చాను ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ చూసుకోండి. 1, లింగభేదం లేకుండా 18 సంవత్సరాల లోపు వ్యక్తులందరూ బాలలే. ప్రభుత్వ పరంగా బాలల హక్కులకు భద్రత కల్పించడం. జీవించే హక్కు, సాధ్యమైనంత వరకు బాలలు తల్లిదండ్రులతో కలిసి జీవించడం. 5, విషయ పరిజ్ఞానం పెంచుకోవడం. సమాచార సాధనాలైన రేడియో, వార్తాపత్రికలు, పుస్తకాలు, టీవీ ద్వారా ప్రపంచంలోని విషయాలపై అవగాహన పెంచుకునే హక్కు. బాధాకరమైన, దౌర్జన్యకరమైన, హానికర సంఘటనలు జరగకుండా రక్షణ పొందే హక్కు. 7, బాలలకు ఏదైనా శారీరక దౌర్భాగ్యం ఉంటే వారు సంపూర్ణమైన జీవితం గడపడానికి, అభివృద్ధిలోకి రావడానికి ప్రత్యేకమైన సంరక్షణ పొందే హక్కు. బాలలు సంపూర్ణ ఆరోగ్యం, వైద్య సౌకర్యం పొందే హక్కు. బాలల మాతృభాషలో మాట్లాడే హక్కు. వారి సాంప్రదాయాన్ని, మతాన్ని పాటించే హక్కు. ఆటలాడుకునే హక్కు. బాలల విద్యకు, ఆరోగ్యానికి హాని కలిగించే పని చేయకుండా ఉండటం. హానికరమైన మందులను వాడడం, తయారు చేయడం, కొనటం చేయకుండా రక్షణ పొందడం. బాలలు బాధింపబడిన, నిర్లక్ష్యం చేయబడిన లేక సరిగ్గా చూడబడకపోయినా సహాయం పొందే హక్కు. ఇక్కడ క్వశ్చన్ ఏమడిగారంటే బాలల హక్కులు లేనివి అడిగారండి. ఇక్కడ ఉన్నవి ఇవన్నీ తెలిస్తే అది ఆన్సర్ పెట్టగలుగుతాం మనము. ఇక్కడ జతపరచుము. లైంగిక అత్యాచారం, బలవంతపు అశ్లీల దృశ్యాలు చూడమనడం, గృహహింస, అవమానించడం, చులకన చేయడం, లోక్ అదాలత్, ఉచిత న్యాయ సహాయం, కార్మికులు, వ్యవసాయ కూలీ, చట్ట వ్యతిరేక కార్యం, మత్తుమందుల అక్రమ వ్యాపారం. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.